మత్స్యకారుల ఆర్థికాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టులో ప్రభుత్వం మంజూరు చేసిన పద్దెనిమిది పాయింట్ మూడు నాలుగు లక్షల చేప పిల్లలు, రెండు లక్షల రొయ్యి పిల్లలను స్థానిక నాయకులతో కలిసి ఆయన నీటిలోని నీటిలోకి విడుదల చేశారు. ఇక గ్రామాల్లోని చెరువుల నుంచి ప్రాజెక్టుల వరకు అన్ని జలాశయాల్లో చేప పిల్లలను విడుదల చేసి మత్స్యకారుల కుటుంబాల్లో వెలుగులు నింపడమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు. మత్స్యకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. కడెం ప్రాజెక్టులో మరో రెండు రోజుల్లో చేప పిల్లల విడుదల ప్రక్రియ పూర్తి చేస్తామని వెల్లడించారు.
కడెం ప్రాజెక్టులో చేప పిల్లల్ని విడుదల చేయడం అనేది జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా నాలుగు కోట్ల పైచిలకు మరి చేప పిల్లల్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా కడెం ప్రాజెక్టులో పద్దెనిమిది లక్షల పైచిలకు చేప పిల్లల్ని ఇవాళ రేపటికల్లా పూర్తి స్థాయిలో వదలడం అనేది జరిగింది. దాని యొక్క సైజు ఒక కిలో వరకు పెరుగుతుంది. రెండు రకాలు, ఒక బొచ్చ కావచ్చు, ఇంకొకటి ఏంది రవాట, మిరియాలు కూడా అది. దాంతోపాటు ఇవన్నీ కూడా మనం ఇక్కడ వదలడం అనేది జరిగింది. కాబట్టి మత్స్యకారులను కోరుకునేది ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారు కావచ్చు, అదేవిధంగా మంత్రి గారు కావచ్చు, వారందరూ కూడా రాష్ట్రంలో ఉన్న మత్స్యశాఖకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఉపాధిని కల్పించాలి. దీని మీద ఆధారపడితే జీవిస్తున్న కుటుంబాలన్నీ కూడా బాగుండాలి, ఆర్థికంగా బలోపేతం కావాలనే ఆలోచనతోటి మరి ప్రత్యేకించి మరి మనం ముంగంటే చూస్తున్నాం ఫిషరీస్ కోసం వాళ్ళ కోసం ప్రత్యేకించి వనరులను ఏర్పాటు చేసుకొని మరి చేపలు వచ్చే అమ్మే కార్యక్రమం కావచ్చు, దాంతోపాటు మహిళా సంఘాల ద్వారా కొంత ఎండు చేపల్ని మరి పచ్చళ్ళ రూపంలో చేసి అదొక రకమైన ఉపాధి కల్పించడం, అదేవిధంగా వీళ్ళకి ఇంకా కావాల్సిన ఏమైనా సరే అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయం మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మత్స్యకారులందరూ కూడా మీ యొక్క ఏదైతే సొసైటీలో ఉన్న ఆ సొసైటీని మరీ బలోపేతంగా చేయండి. ఆర్థికంగా మీ కుటుంబాలు బాగుపడడానికి మీకు రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఇంకేమేమి కావాలన్నా మీరు కూడా నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ విజ్ఞప్తి చేసేది ఒకటే, లిఖితపూర్వకంగా ఏమైనా రాసి ఇచ్చినప్పుడు దానికి ఏ రకమైన పరిష్కారం చూపాలా చూపే బాధ్యత మాది.